ప్రజాపాలన విజయోత్సవాల కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు హైదరాబాద్ జిల్లా చాంద్రాయణగుట్ట, చార్మినార్, యాకుత్పుర, బహదూర్పుర నాలుగు నియోజకవర్గాలకు సంబంధించిన కంటెస్టెడ్ ఎమ్మెల్యేలు విజయోత్సవ సంబరాలు ప్రసిద్ధిగాంచిన చార్మినార్ వద్ద నిర్వహించడం జరిగింది. విజయోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హైదరాబాద్ జిల్లా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్, ఖైరతాబాద్ అసెంబ్లీ ఎమ్మెల్యే దానం నాగేందర్, రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్సీ అన్వర్ అలీ విచ్చేశారు. కంటెస్టెడ్ ఎమ్మెల్యేలు, విజయోత్సవ కార్యక్రమాల కోఆర్డినేటర్లు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ విజయోత్సవ త్రివర్ణ బెలూన్స్ చార్మినార్ సాక్షిగా ఎగరవేసి భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శనం చేసుకుని తెలంగాణ ప్రజలకు వార్షిక విజయోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
చేసుకుంటున్నారు. గతంలో ఒక లక్ష రూపాయలు రుణమాఫీ చేయాలంటే ఐదు సంవత్సరాలు ఇబ్బంది పడ్డటువంటి గత ప్రభుత్వ పరిస్థితి నుంచి మాట ప్రకారంగా రెండు లక్షలు రైతాంగానికి రుణమాఫీ ప్రభుత్వం ఏర్పడ్డ ఎనిమిది తొమ్మిది నెలల్లో చేసినటువంటి ఘనత ఈ ప్రభుత్వంది. ఇది మీ అందరి ఆశీర్వాదంతో మాత్రమే సాధ్యమైందనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నా. అన్నింటికంటే ఎక్కువగా పేద పిల్లలు హాస్టళ్లలో ఉండే చదువుకునే పిల్లలకు వాళ్ళకు మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచినాం. దాంతో పాటుగా విద్య అన్నిటికీ అభివృద్ధికి మూలం అనే ఆలోచనతోటి అమ్మ ఆదర్శ పాఠశాలల కింద ఇరవై ఐదు వేల స్కూళ్ళల్లో పదకొండు వందల కోట్ల రూపాయలు కేటాయించి మౌలిక సదుపాయాలు కల్పించినాం. టీచర్ల రిక్రూట్మెంట్ చేసినాం, టీచర్ల ప్రమోషన్లు ఇచ్చినాం, టీచర్ల బదిలీలు చేసినాం, వాళ్ళతో మంచి విద్యా బోధన అందించే ప్రయత్నం చేస్తా ఉన్నాం. దాంతో పాటుగా ఇలా ఈ రాష్ట్రంలో తెలంగాణ పోరాటానికి కారణమైనటువంటి నీళ్లు, నిధులు, నియామకాలు తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డ మొదటి సంవత్సరంలో నా అన్న తమ్ముళ్ళని నిరుద్యోగులకు యాభై ఐదు వేల నూట నలభై మూడు ఉద్యోగాలు ఇచ్చి ఇలా తెలంగాణ ప్రభుత్వం ఆదర్శంగా ఉంది అనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. సంవత్సర కాలంగా ఆర్థిక పరమైన ఇబ్బందులు, అప్పుల మయంతో ఈ రాష్ట్రాన్ని ప్రభుత్వ ఉద్యోగులకు ఒకటో తారీఖు జీతం ఇచ్చే కాడి నుంచి పెట్టుకుంటే అనేక కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఇలా ఈ హైదరాబాద్ నగరానికే కాదు, యావత్ తెలంగాణకు ప్రతీకైన చార్మినార్ వేదికగా, మత సామరస్యానికి ప్రతీకైనటువంటి మక్కా మసీద్, భాగ్యలక్ష్మి టెంపుల్ సాక్షిగా హైదరాబాద్ అంతా బ్రాండ్ ఇమేజ్ కాపాడాలని హైదరాబాద్.